Vemulawada నియోజకవర్గ అభివృద్ధిలో ఆర్యవైశ్యుల సహకారం ఎంతో ముఖ్యమని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం జరిగిన vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘ భవన నిర్మాణ భూమి పూజ కార్యక్రమంలో ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధిలో ప్రజల భాగస్వామ్యం ఎంతో అవసరమని, వివిధ రంగాల్లో రాణిస్తున్న పట్టణ ఆర్యవైశ్యులు అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారు. రానున్న రోజుల్లో ఆర్యవైశ్యులు చేపట్టే ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి తన వంతు సహకారం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మాధవి రాజు, స్థానిక కౌన్సిలర్ వంగల దివ్య శ్రీనివాస్, బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షులు రేణికింది అశోక్, పట్టణ ఆర్యవైశ్య సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కొత్త అనిల్ కుమార్, ప్రధాన కార్యదర్శి నరాల శ్రీనివాస్, సంఘం కోశాధికారి కట్కం సత్యనారాయణ, కట్కూరి శ్రీనివాస్, ఎర్ర శ్రీనివాస్, దైత కుమార్, బుస్సా శ్రీనివాస్, నగబోతు రవీందర్, ఆర్యవైశ్య సంఘం సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సర్వమంగళమాంగళ్యే శివే రామక్షత్రభద్రవృష్ట్యం దృష్టభౌజశుభితముగ్రవీరం వాస్తాం విశ్వరూపాః. ఓం భయం అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు తదేవ లగ్నం సుదం తదేవ ప్రభాజనీ త్రిజాయతే తదేవ లగ్నం సుదం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం లక్ష్మీపదే దేంఘ్రిస్వామి అద్య పూర్వోత్తరే పరమేశ్వరుద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం యజమాజమాన్యస్య ధ్యానం సమర్పయాష్ట్రముదారయ అభితిష్ట ప్రసన్యతః ఇంద్రైవ వృత్రాదిశ్చ
మురళన్న ఇంకో కంకణం ఉందా? వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి,
హరతు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. రైట్.
ఓం బోలా శంకర్ భగవాన్ కి, ఓం బోలా శంకర్ భగవాన్ కి.
దేవో బృహస్పతిః రాష్ట్రం ధారయతాం ధ్రువము పరమదైవాభిరాజలేవో.
వాసవి మాతాకి.
నువ్వు అడ్డం చిన్న పోరాళ్ళకి
కొంతమంది పెద్దలు కలిసి అప్పుడు అందరూ చందాల రూపకంగా కానీ వైశ్య సంఘం ద్వారా మరి అప్పుడున్న పెద్దలు ఈ ఎనిమిది గుంటల స్థలాన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఇలా బలం వచ్చిందంటే గౌరవనీయుల పెద్దలు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు పట్టణ సంఘం పోయి, అన్నా మీరు గెలిచిర్రు, మాకు ఎలక్షన్ల ముందు మా వైశ్య సంఘానికి మీరు మాట ఇచ్చిర్రు, మీరు ఫండ్ ఇస్తా అన్నారు అని చెప్పి వైశ్య సంఘం ద్వారా మేమందరం దశరథం గారు కానీ వైశ్య సంఘం పెద్దలు అందరూ కూడా ఏ ఒక్కరు చెప్పుకున్న బాధనే కాంగ్రెస్లో ఉన్న వైశ్య సోదరులు కానీ వైశ్య సంఘం పెద్దలు కానీ అందరం కలిసి సీనన్నను కోరడం జరిగింది. కోరిన వెంటనే మరు మాట్లాడకుండా ఎన్ని ఇవ్వాలని అడిగిండు.
అంటే ఎవరైనా అడగంది అన్నం పెట్టరు కదా అన్న, మాకు ఒక మొదల పోడుతుంటే సరే ఇస్తా ఒక ఐదు లక్షలు పది లక్షలు అన్నాడు. అంటే దశరథం గారు కానీ ఈడ అందరం కూడా ఉండి అన్న ఐదు పది మాకు మాకు లక్షలు కాదన్న, మాకు twenty five lakhs thirty lakhs rupees కావాలి, దయచేసి మేము అందరికి ఇచ్చేవాళ్ళమే, కానీ మేము మా సంఘానికి మిమ్మల్ని మేము అడుగుతున్నాం అని చెప్పి మేము అడుగుతుంటే వెంటనే స్పందించి గోహెడ్ చేసేసేరి మీరు ఇరవై ఐదు లక్షల రూపాయలు మాట మొన్న మీకు చెప్పిండో లేదో ఇప్పుడు కూడా అప్పుడు కొంతమందిలో చెప్పిండు, ఇప్పుడు మనందరి ముందుట కూడా మనకు ప్రకటిస్తారు. బండి సంజయ్ గారు కూడా ఎంపీ గారు నిధులు రామకృష్ణ గారు కలవడంగానే వారు కూడా ఇరవై లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి ప్రామిస్ చేసిర్రు. ఐదు లక్షల రూపాయలు ప్రొసీడింగ్ నేను ఇస్తున్నా అని చెప్పిర్రు. కడమది కూడా ఆఫ్టర్ ఎలక్షన్స్. అయితే అవి తీసుకుందాం, కానీ ఇక్కడ కూడా సీనన్న ఇక్కడ ఇచ్చింది కాబట్టి మనకు ఇది అది బండి సంజయ్ గారికి మరి సీనన్న గారికి హృదయపూర్వక vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ.
ఒక సామాజిక భవనం మాకంటూ ఉండాలని చెప్పిన ఆలోచనతోటి ప్రోత్సాహం ప్రభుత్వ పక్షాన ఉండాలంటే మీకు మాట ఇచ్చిన క్రమంలో నిలబడతామనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిధులు వెచ్చించడంలో ప్రభుత్వం ద్వారా తీసుకురావడంలో ఇచ్చిన మాట ప్రకారం నిలబడి మాకు మీకు ఆ నిధులకు సంబంధించిన ప్రొసీడింగ్స్ కూడా తొందరలో బహుశా ఒకటి రెండు రోజులు ఒక ప్రొసీడింగ్ రావడానికి అవకాశం ఉంది. మిగతావి కూడా మీరు ఎలా ఎలా నిర్మాణం చేసుకుంటే ఆ నిర్మాణ క్రమంలో కూడా మిగతావి కూడా మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చేటువంటి ఏర్పాటు నేను చేస్తాను నా వైపు నుంచి అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆర్యవైశ్య సత్రాన్ని ఏర్పరచుకొని రాజన్న దేవాలయానికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు కేవలం ఆర్యవైశ్యులకే కాకుండా ఇతరులు కూడా భవనంలో వసతి సౌకర్యం కల్పించేటువంటి కార్యక్రమాలు చేపట్టడం కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడమే కానీ, లోక కళ్యాణం జరగాలని చెప్పని చేపట్టే కార్యక్రమాలు అనేకం కూడా మీరు మహాలక్ష్మి దగ్గర ప్రతి ఏటా కూడా మహాదిష్టి కుంభాన్ని ఏర్పాటు చేయడం ఇలాంటివన్నీ కూడా సాంఘిక సేవలు సామాజిక సేవలు కూడా పట్టణ ఆర్యవైశ్య సంఘం ముందుంటుంది, ఏమాత్రం అనుమానం లేదు. మరోసారి ఈరోజు ఆర్యవైశ్య భవన్ ఏదైతే మనం ఇక్కడ మీరు భూమి పూజ గౌరవం చేసుకొని నా చేతుల మీద ప్రారంభం చేసుకుంటారో అది తొందరగా పూర్తి కావాలని మీ అందరూ కూడా సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని, ఒకవేళ ప్రభుత్వ పరంగా మనం ఇచ్చిన మాట ప్రకారం వచ్చినా మీరు నిర్మాణం తొందరగా చేసుకుంటే మేము చూసి భయపడే విధంగా తొందరగా మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా ఉండే విధంగా మీరు నిర్మాణాలు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ఇచ్చిన మాటకు నిలబడి కట్టుబడి ఉంటామన్న మాట కూడా ఈ సందర్భంగా నేను మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ పేరు పేరు నమస్కారాలు. జై హింద్.
రోజు దొరికింది సంజయ్ అన్న. నేను అంతా త్రీ ఫోర్ డేస్లో ఫైవ్ ల్యాక్స్ది ఆల్రెడీ కలెక్టర్ దగ్గర పోయి పర్మిషన్ వచ్చేసి దాని ప్రాబ్లమే లేదు కనుక నేను ఏ కార్యక్రమం చేసినా వెంకటయ్య గారిని ఆదర్శంగా తీసుకోమంట. అంటే ఆయన చేసిన ఇలా ఆయన చేసిన బీజము, మునిగారు చేసిన బీజం ఏదైతున్నదో ఇలా సత్రం భారతదేశం లెవెల్లో పోయింది. అది ఫౌండేషన్. అంటే నా బాధ ఏంటంటే అసలు బా vemulawada కు వచ్చే ఏ యాత్రికుడు కూడా హోటల్లో తినద్దు.
డిఫరెంట్ ఆఫ్ కమ్యూనిటీస్ అన్ని కుల సంఘాలు అవుతుంది. దాదాపు గౌడ్స్ది ఇలా ఇవాళ ఏ కుల సంఘం పెట్టినా ఏ సత్రం పెట్టినా బియ్యం పెడితే మళ్ళా మీదే వైశ్య సత్రమే. వైశ్య సత్రం మురళి గారున్నా వెంకటయ్య గారున్నా దాదాపు రెండు సార్లు మూడు సార్లు స్టేట్ టోర్నమెంట్ చేస్తే ఐదు వందల మంది ఆరు వందల మంది క్రీడాకారులకు అకామిడేషన్ ఇచ్చి భోజనం పెట్టు. అంటే దాన్ని కేవలం ఒక కులపరంగా చూడలేదు, సమాజ సేవ పరంగా చూస్తూ ఉన్నాం మేము. ఆయన తర్వాత ఏదో పార్లమెంట్ సభ్యుల ఫండ్స్ ఉన్నాయి, ఆ సినిమాలో కాంగ్రెస్లో ఫండ్స్ ఉన్నాయి, అవి ఏ ఫండ్స్ లేవు చెప్తామంటే. అయితే నేనేమంటున్నా అంటే మీటింగ్ ఎన్నో మీటింగ్ పెడితే కావచ్చు, కానీ ఎలక్షన్లు అయినా ఇడదాకా వాటికి వచ్చేసింది, అది మీ చేతిలో పని, అది పెద్ద సమస్య ఏం కాదు. అందుకోసం దాన్ని ఉదాహరణ తీసుకొని కూడా తొందరగా దీన్ని కంప్లీట్ చేసడానికి రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతూ ముగిస్తాను.
మరి ఇప్పటికే vemulawada పట్టణంలో ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి వైశ్యులకే కాదు మరి వివిధ ప్రాంతాల నుంచి వచ్చేవారు కూడా మంచి ఒక మంచి సౌకర్యం కల్పిస్తూ మంచి ఆదరణ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ రకంగా నేను ఇందాకే అనుకున్నారు వాసవి వాసవి నిత్యాన్నదాన సత్రం ఉంది. మరి ఇదేంటి అంటే అంటే కమిటీ ఒక భవనం ఉంటే ఈ సం ఈ పట్టణంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఒక నిర్ణయాలు ఒక మాట్లాడుకోవడం కావచ్చు, మంచి చెడులు కావచ్చు, ఒక సక్రమైన పద్ధతిలో వెళ్ళడానికి ఒక నిర్ణయాలు తీసుకునే విషయంలో మరి కమిటీ ఈ భవనం ఒక దోహదపడుతుంది. కాబట్టి నిజంగా ఇన్ని సంవత్సరాల నుంచి కళ ఈ రోజు నెరవేరి మరి ఈ భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం ఈ సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. vemulawada పట్టణంలో వైశ్యులు అంటేనే ఆర్యవైశ్యులు అంటేనే మరి సామాజిక సేవలో కావచ్చు, మరి ఆధ్యాత్మిక రంగంలో కావచ్చు, వివిధ వ్యాపార రంగంలో కావచ్చు, ఏ కష్టం వచ్చినా ముందుగా గుర్తొచ్చేది మరి ఆర్యవైశ్యులే. నిజంగా వారికి ఆ రాజరాజ స్వామి దీవెనతో మరి ఈ సేవల కార్యక్రమం ఈ విధంగానే కొనసాగించి మంచి మన్ననలు పొందాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి మీరు రావని అంటారు, ఇంతకుముందుకు మీరు అధికారం లేదు, ఏమి ఇస్తారో ఏమి ఇయ్యరో, వాళ్ళతో ఏమైతుంది అంటారు, అది తప్పు. మేము పట్టణంలో పుట్టి పెరిగినాం, మాకు అన్నీ తెలుసు, రాజుగారు కావచ్చు మేము కావచ్చు. అంటే మున్సిపల్ పరంగా చేయాల్సిన కూడా ఇంకా అధికారాలు ఉన్నాం, ఇంకా వన్ ఇయర్ పీరియడ్ ఉంది. మా పరంగా చేయాల్సిన సహాయ సహకారం మాకు అందిస్తామని సందర్భంగా వైఎస్ సభ్యులందరూ కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మరి రానున్న రోజులు ఈ విధంగా అందరి మన్ననలు పొంది మా సమాజంలో ఇంకా ఉన్నత స్థాయికి రావాలని సందర్భంగా కోరుకుంటూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.